S S Dental Care, Multi Speciality and Implant Center, daily free checkup by Doctor Salim Malik. Timings ten A M to nine P M, Sunday also open. Address: Clock Tower beside Rahmat Masjid, H R Complex, first floor, S B I Main Branch Road, Mehboob Nagar. Contact eight five two two nine four three zero four eight.
Welcome to N H T V. వార్తలు చదువుతుంది మీ మాధురి.
కాంగ్రెస్ పార్టీ అంబేద్కర్ ఆశయాలను ముందుకు తీసుకెళ్తుంది ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్. రంగారెడ్డి జిల్లా షాద్నగర్ పట్టణంలో అంబేద్కర్ జయంతి సందర్భంగా ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ షాద్నగర్ ముఖ్య కూడలిలో గల అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ అంబేద్కర్ ఆశయాలను ప్రతి ఒక్కరూ ఆచరించాలని అన్నారు. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అంబేద్కర్ జయంతిని కాంగ్రెస్ ప్రభుత్వం ఘనంగా నిర్వహిస్తుందన్నారు. భారత రాజ్యాంగ పరిరక్షణకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని అన్నారు. అణగారిన వర్గాలకు అంబేద్కర్ రచించిన రాజ్యాంగం ఒక దిక్సూచి అన్నారు.
అప్పుడప్పుడు ప్రజలిచ్చిన అవకాశాన్ని కొందరు నాయకులు అధికారాన్ని అడ్డం పెట్టుకొని భారత రాజ్యాంగానికి ప్రమాదం వచ్చే పరిస్థితి దాపరించింది. ఈ పరిస్థితులను బట్టి ఆ రోజు స్వతంత్ర సమరయోధులు వాళ్ళ ప్రాణ త్యాగాలు చేసి ఈ భారతదేశానికి స్వాతంత్రం తెచ్చిపెట్టిన తర్వాత భారతదేశంలో రాజ్యాంగానికి లోబడి ఈ యొక్క భారతదేశం ఈ ప్రభుత్వాలు పనిచేయాలని చెప్పి రాజ్యాంగాన్ని రచించుకుంటే, ఇవాళ ఒక్కొక్కప్పుడు ఒక్కొక్క పార్టీని ఆదరిస్తూ ఉంటారు ప్రజలు. కానీ ఆ ఆదరించిన అధికారాన్ని అడ్డం పెట్టుకొని బడుగు బలహీన వర్గాలకు అనుకోండి, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు అనుకోండి, ఈ భారతదేశంలో మనకు రేపు భవిష్యత్తు రాజకీయాలలో ఉంటాయి. కానీ రాజకీయాలలో అడుగులకు మడుగులొత్తుతూ ఒక రాజకీయ ఆధిపత్యంతో చెలాయిస్తామంటే నడవద్దు. ఎవరు దానికి తలొగ్గొద్దు, నేనైనా తలొగ్గొద్దు, ఎవరైనా తలొగ్గొద్దు. అందుకే మనమందరం ఒక విప్లవాత్మకంగా ఇలా కాంగ్రెస్ పార్టీ మీ అందరికి తెలుసు, దేశవ్యాప్తంగా ఇలా రాహుల్ గాంధీ ఏఐసిసి తీర్మానమే చేసి ఇలా రాజ్యాంగానికి జై బాపు, ఎలా గాంధీ గారు మనకు స్వాతంత్రం తెచ్చిపెట్టిన గాంధీనే మర్చిస్తున్న రోజులు ఇవి. ఎలా రాజ్యాంగాన్ని రచించిన వారి యొక్క గౌరవం కాపాడాల్సిన బాధ్యత భారతదేశంలో ఉన్న ప్రతి పౌరునికి ఉంది. కాబట్టి మనమందరం ఆ దిశగా భారత రాజ్యాంగ పరిరక్షణకు మనమందరం కృషి చేయాలి. గాంధీ మహాత్మునికి గౌరవం దక్కే విధంగా ఉండాలి. జై అంబేద్కర్ కు గౌరవం తగ్గిస్తున్నారు కొందరు, కాబట్టి ఆ గౌరవం లోపించకుండా మనందరి మీద ఉంది. కాబట్టి ఇవాళ ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరు ఎక్స్ఎమ్మెల్యేలు వచ్చారు, మార్కెట్ కమిటీ చైర్మన్లు వచ్చారు, ప్రతి ఒక్కరు వచ్చారు, పార్టీలకు అతీతంగా వచ్చారు. కాబట్టి అంటే అందరి ఉద్దేశం.
మరిన్ని తాజా వార్తల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.